Hi friends, welcome back to Sravani super kitchen. ఈరోజు పెసలు ఉదయాన్నే తినడం వల్ల ఎటువంటి మంచి ఫలితాలు ఉన్నాయో నేను మీతో చెప్తున్నాను. ఇలా మొలకెత్తించి మొక్క పెసలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. చాలామందికి ఈ మధ్యన స్ట్రెస్ తోటి చాలా ఇతర ఇతర ప్రాబ్లమ్స్ తోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలా కాకుండా ఇలా ఒక గ్లాసు పెసలు తీసుకొని ఓవర్ నైట్ నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత అవి మొలకెత్తిచ్చి తింటే చాలా మంచిది. ఎటువంటి జిగురు వాసన లేకుండా చక్కగా ఇలా మొలకెత్తించిన పెసలు తినడం వల్ల ఎన్నో హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు మీకు చెప్తాను. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎవరైనా, మహిళలైనా ఎవరైనా సరే రోజు మొలకెత్తిన పెసలు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో డయాబెటిక్స్ గురించి బాగా వింటున్నాం. డయాబెటిక్స్తో బాధపడుతున్న వారికి షుగర్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంటాయండి, కొంచెం తగ్గించుతుంది కూడా. అంతేకాదు ఊబకాయం అంటే బరువు బాగా పెరిగిపోతున్నాం అనుకున్న వాళ్ళు నైట్ టైం చపాతీ తినేటప్పుడు పెసలతో చేసిన ఏదో ఒక కర్రీ కొంచెం తీసుకోండి, ఖచ్చితంగా మీరు వెయిట్ లాస్ అవుతారు. అంతేకాదు రోజు మార్నింగ్ డైట్లో ఈ మొలకెత్తిన గింజలు తినడం వల్ల కడుపు కొంచెం దండిగా ఉండి ఇంకే ఎటువంటి ఫుడ్ వేగా తినం, దానివల్ల కూడా కొంచెం వెయిట్ లాస్ అవుతాం. అంతేకాదు గుండెకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఇది తగ్గిస్తుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. దానివల్ల చాలా హెల్త్ ఇంపాక్ట్ తగ్గుతుంది. మనకు వచ్చే హార్ట్ అటాక్స్, ఇప్పుడు చాలా మధ్యకాలంలో కరోనా వచ్చిన కాండి వింటున్నాం కదండి, హార్ట్ అటాక్స్తో చనిపోతున్నారు, ఇది అది. హార్ట్ అటాక్స్ దేనివల్ల వస్తున్నాయి? మన బ్లడ్ లెవెల్స్లోని ఎక్కువ కొలెస్ట్రాల్ పెరిగిపోవడం వల్ల, ఆ కొలెస్ట్రాల్ కారణంగా మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందువల్ల గుండెలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ అని రెండు కొలెస్ట్రాల్ ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. అందుకే ఇది మార్నింగ్ డైట్లో తీసుకోవడం చాలా మంచిదండి. ఇవి మొలకెత్తించడం కూడా చాలా ఈజీ. ముందుగా ఓవర్ నైట్ నానపెట్టుకుంటాం కదా, నానపెట్టుకున్నవి తీసుకొని చక్కగా ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసుకొని ముడి కట్టుకోవాలి. ఇలా గాలి తగిలే ఒక బాక్స్లో పెట్టి వన్ డే ఉంచేయాలి. వన్ డే తర్వాత చూసారా పెసలు ఎలా వచ్చాయో, ఈ విధంగా వచ్చాయన్నమాట. మళ్ళీ ముడి కట్టేసి వాటర్ ఏమైనా పడితే చల్లేయండి. చల్లేసి మళ్ళీ పెడితే చక్కగా నీట్గా పెసలు మొలకెత్తుంటాయి. ఈ మొలకెత్తిని చక్కగా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, రోజు డైట్లో కొంచెం తీసుకోండి. డైలీ మొలకెత్తి పెట్టలేం కదా, డైలీ ముడికట్టి డైలీ అవన్నీ చేయలేం కదా. ఒక సుట్టే వన్ గ్లాస్ తీసుకుంటే నాకు ఇన్ని ఇన్ని పెసలు అయ్యాయి. మార్నింగ్ డైట్లో ఫస్ట్ నేను విని అవునా ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయా అని అనుకున్నాను. కానీ తింటుంటే వెయిట్ లాస్ అయ్యాను. నెక్స్ట్ ఈ హెల్త్కి కూడా నీరసంగా ఉండే పిల్లలకి మార్నింగ్ పూట చక్కగా కొంచెం పెసలు, 2 పచ్చిమిర్చి, రెండు టమోటాలు, అలా చిన్న చిన్న పచ్చి ఏవైనా కట్ చేసి, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి అదొక కిచిడీలాగా చేసి వాళ్ళకి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాదు, కొంచెం రైస్లో కొద్దిగా పెసలు వేసుకొని పొంగల్లా తయారు చేసుకొని తినడం వల్ల కూడా హెల్త్కి ఎంతో మంచిదండి. మన డైట్లో మన పూర్వీకుల నుండి పెసలు వాడడం అనేది ఉంది. మనం కూడా ఈ పెసలతో చేసిన ఫుడ్ ఐటమ్స్ తినడం వల్ల మన హెల్త్కి ఎంతో మంచి జరుగుతుంది. అంతేకాదు, ఇందులో చాలా విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ మనకు సమపాలలో అందుతాయి. తప్పకుండా అందరూ కూడా ఈ పెసలు తినడానికి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.